సజీవుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతివైన దేవానికి స్తోత్రాలు. ఆయనలో జీవముండెను, ఆ జీవము లోకమునకు వెలుగై ఉండెను అని చెప్పబడిన రీతిగా జీవాధిపతివైన మా యేసయ్య, మీలో ఉన్న వెలుగు ఈ చీకటి ప్రపంచమును ఒక్కసారి వెలిగించండి తండ్రి. ప్రభా, లోకాన్ని చూస్తున్నప్పుడు ఎంతో చీకటి అలుముకొన్నదయ్యా. నిదాసుని ప్రార్థన ఆలకించి వెలుగును ప్రసాదించండి ప్రభా. వెలుగు కలుగుగాక అనే మీ నోటి మాటతో విశ్వమంతా తండ్రి ఆవరించిన చీకటి ఒక్కసారిగా ప్రక్కకి వెళ్ళిపోయినట్లు తండ్రి, ప్రపంచాన్ని భయంకరమైన పాపంతో ఆవరించి, పాపపు చీకటితో ఆవరించిన ఈ లోకానికి ఒక్క మాట సెలవివ్వండి స్వామి. ప్రజలు పూర్తిగా ఆత్మీయ అంధులైపోయి బ్రతుకుతూ ఉన్నారు. భక్తిని ప్రకటించటానికి అవకాశం లేని పరిస్థితులు ఏర్పడ్డాయి. మీరే ఒక్క మాట సెలవిప్పించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. ఆమెన్. జూలై మాసం 18వ తారీఖు 2025 శుక్రవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనంలో ఉన్న వాక్యమే ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని పిల్లలు గమనించాలి. నీవు నా ముందర నడిచినట్లుగా నీ కుమారులు తమ ప్రవర్తన కాపాడుకొని నా ధర్మశాస్త్రము చొప్పున నడిచిన ఎడల అని అంటారు. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు చాలా భక్తిగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారి తరువాత వారి పిల్లలు అంత భక్తిగా ప్రవర్తించడం లేదు. నేను చాలామందిని మీకు చెప్తూ వచ్చాను. ప్రియులారా, గమనించాలి. ఈ వాక్యం వింటున్నటువంటి మీ పిల్లల విషయం కూడా, నా పిల్లల విషయం కూడా నేను ఆలోచించాలి. చూడండి, మనము దేవుని ముందు చాలా బాగా నడుస్తూ ఉన్నాం. కానీ మన కుమారులు, మన కుమార్తెలు వారి ప్రవర్తన కాపాడుకుంటూ వాక్యానుసారంగా నడిచినట్లయితే ఇశ్రాయేలీయుల సింహాసనం మీద కూర్చుండువాడు నా ఎదుట నీకుండకపోడని దేవుడు దావీదుతో చెప్పిన మాట సొలొమోనుతో చెప్తున్నాడు.
తల్లిదండ్రులు మంచిగానే ప్రవర్తించారు. వారి పిల్లలు కూడా దేవుని ముందర మంచి ప్రవర్తన కలిగి ప్రవర్తన కాపాడుకుంటూ వాక్యానుసారంగా నడిస్తే తండ్రుల కాలంలో దేవుడిచ్చిన ఆ గొప్ప ఆధిక్యత లేక సమాధానము, సంతోషము, నెమ్మది ఇవన్నీ కూడా వారి పిల్లలకు వస్తాయి, వర్తిస్తాయి. లేని పక్షాన వారి పిల్లలకి ఏవి వర్తించవు. చాలామంది తల్లిదండ్రుల తరువాత పిల్లలు దౌర్భాగ్యమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. పనికిరాని జీవితాన్ని, త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, ఆఖరికి మందిరానికి వెళ్లకుండా అక్కడ ఉన్న తల్లిదండ్రులకు ఎంతో చెడు కార్యాన్ని, ఆ తల్లిదండ్రులు ప్రవర్తించిన మంచి ప్రవర్తనని ప్రవర్తించకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్న పిల్లలు లెక్కలేనంతమంది ఉన్నారు. ఎందరో తల్లులు ఏడుస్తూ ఉన్నారు, ఎందరో తండ్రులు ఏడుస్తూ ఉన్నారు. కొందరు వారి ప్రవర్తన గురించి, కొందరు వారు వాక్యానుసారంగా జీవించలేదని, కొందరు వారు స్థిరపడలేదు, బలపడలేదని, కొందరు వారికి వివాహం కాలేదని, కొందరు వారికి ఆరోగ్యం బాగాలేదని, ఎన్నెన్నో ఎన్నో. అయ్యో, తల్లిదండ్రుల యొక్క ఘోష ఎంతో భయంకరంగా ఉంది. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి వారికి నా మనవి, ఒకవేళ మీరు ఆ రీతిగా ప్రవర్తిస్తూ ఉన్నారేమో పిల్లలారా, ఆలోచించండి. ఎంతో కాలం బ్రతకం ఈ లోకంలో, ఏదో ఒకరోజు చనిపోతాం. చనిపోతే మన దేవుడైన యేసు ప్రభు ఎదుట నిలబడవలసి వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ మనం మంచిగా జీవించి వెళితే ప్రభుతో పాటు యుగయుగాలు ఉండే అవకాశాలు ఉంటాయి. లేకపోతే ప్రభు నుండి మనం ప్రక్కకు వెళ్ళి నరకంలో యుగయుగాలు జీవించవలసి వస్తుంది. కాబట్టి ఆ భయంకరమైన స్థితి వాక్యం వింటున్న బిడ్డలకు కానీ వారి బిడ్డలకు కానీ ఏ కుటుంబమునకు కలగకూడదని ప్రభు నామాన మీకు మనవి చేస్తూ ఉన్నాను. చూడండి, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము ప్రియులారా 37వ వచనం. అప్పుడు మందసము ముందర నిత్యమును కావలసిన అనుదిన సేవ జరుపుటకై దావీదు అచ్చట యెహోవా నిబంధన మందసము మీద ఆసాపును అతని సహోదరులను నియమించాడు.
ఓబేదెదోము వారి సహోదరులైన 68 మందిని, యెదూతును కుమారుడైన ఓబేదెదోమును హోసాను ద్వారపాలకులుగా నియమించాను. గిబియోనులోని ఉన్నత స్థలముననున్న యెహోవా గుడారము మీదను అచ్చటి బలిపీఠము మీదను యెహోవా ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమందు వ్రాయబడిన ప్రకారము ఉదయాస్తమయములయందు అనుదినమున నిత్యమైన దహన బలిని ఆయనకు అర్పించుటకై అచ్చట అతడు యాజకుడైన సాదోకును అతని సహోదరులైన యాజకులను నియమించినని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దైవ జనాంగమా, దయచేసి గమనించవలసిన విషయం, మందసమునకు ముందర నిత్యము కావలసిన అనుదిన సేవ జరుపుటకై అనే వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున మనము పరమ మందసమైన యేసు ప్రభుల వారి ఎదుట నిలబడి అనుదిన సేవ చేసే ఆ జీవితాలు మనము కలిగి ఉండాలి. బాగా గమనించవలసిన విషయం, అనుదిన సేవ అంటే దేవుని పిల్లలుగా ఆయన ముందర నడుస్తూ తమ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకొని వాక్యానుసారంగా నడిచినట్లయితే ఇశ్రాయేలీయుల సింహాసనము మీద కూర్చుండువాడు నీకొకడు ఉండకపోడు అన్నట్లు తరం తర్వాత తరం బిడ్డలందరూ స్థిరపడి ప్రభులో బలపడి ఏ విధమైన సాతాను క్రియలకు గురి కాకుండా మహోన్నతుడైన దేవుని దీవెనలు పొందుకొని జీవించటానికి ప్రభువు సహాయము చేస్తాడు. కాబట్టి దేవుని పిల్లలు బాగా ఆలోచించాలి. మనము మన తరువాత మన పిల్లలు కూడా జాగ్రత్త కలిగి దేవుని ముందర నడిచేవారుగా ఉండాలి. మొదటి దిన వృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనము 8వ వచనములో వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. దావీదుతో ప్రభుల వారు చెప్పినదేమంటే, యెహోవా ఈ ప్రకారముగా సెలవిస్తున్నాడు, నా జనులైన ఇశ్రాయేలీయుల మీద అధిపతి అయి ఉండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసి తిని, నీవు వెళ్ళిన చోటెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలము చేస్తిని. లోకంలో ఘనులకు కలిగిన పేరు వంటి పేరు నీకు కలగజేశాను.
మరియు నేను నా జనులైన ఇశ్రాయేలీయుల కొరకు ఒక స్థలము ఏర్పరిచి వారిని నాటుదును. వారు మరి తిరుగురాడక తమ స్థానమందు కాపురముందురు. ప్రభువు చెప్పిన మాట చూడండి ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా, నీవు వెళ్ళిన ప్రతి చోట నెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలము చేస్తేని లోకంలో ఘనులైన వారికి కలిగిన ఘనత నీకు కూడా కలిగేటట్లు చేశానని ప్రభు సెలవిచ్చాడు. ఎంతో మంచి దేవుడు, ఆ కృపగల తండ్రి. గొర్రెల వెంబడి తిరుగుతున్న దావీదును తీసి ఇంత గొప్ప వ్యక్తిగా చేశాడు. ఆయన ముందర మనము మంచి ప్రవర్తన కలిగి ఆయన ముందర నడుస్తూ ఆయన వాక్య ప్రకారంగా జీవిస్తే మనల్ని ఉన్నటువంటి అధీనమైన పరిస్థితుల్లో నుండి తీసి ఉన్నతమైన స్థితిలోనికి మనల్ని ప్రభువు నడిపించునుగాక. దావీదు వలె మన జీవితాలు కూడా దీవించబడునుగాక. 16వ వచనము పూర్తి అయ్యాది. ఆమెన్, ఆమెన్.